వారు వ్యాధితోనున్నప్పుడు గోనె పట్ట కట్టుకొంటిని, ఉపవాసము చేత నా ప్రాణమును ఆయాసపరచుకొంటిని. అయినను నా ప్రార్థన నా ఎదలోనికే తిరిగివచ్చియున్నది.
అది చూసారా, ఉపవాసం ఏం నేర్పిస్తుంది అనగా తగ్గింపు. నీ నా జీవితంలో ఆధ్యాత్మిక జయము, ఉపవాసంలో ఆధ్యాత్మిక జయమును పొందాలి అనగా, if you want to gain spiritual victory in your life, fasting teaches us humbleness. ఉపవాసము మనకేం నేర్పిస్తుంది అంటే తగ్గింపు స్వభావం, తగ్గింపు. అక్కడ చూడండి, దావీదు ఏమంటున్నాడంటే, నేను ఉపవాసం ఉండగా, చదవము ఒకసారి.
వారు వ్యాధితోనున్నప్పుడు గోనె పట్ట కట్టుకొంటిని, ఉపవాసము చేత నా ప్రాణమును ఆయాసపరచుకొంటిని. అయినను నా ప్రార్థన నా ఎదలోనికే తిరిగివచ్చియున్నది.
అది ఉపవాసము చేత నా ప్రాణమును ఆయాసపరచుకుంటుంది, గోనె పట్టు కట్టుకొని, హంబుల్నెస్. ఆ దినాల్లో, దావీదు ఉన్న దినాల్లో గోనె పట్టు కట్టుకుంటామంటే ఏదో ఇప్పుడు బియ్యం సంచి లేదంటే గోనె సంచి కట్టేసుకొని చేస్తాం కాదు. మొన్న నేను ఎక్కడో ఆయన గోనె పట్టు కట్టుకొని ఉపవాస ప్రార్థనలు మొదలు పెట్టాడట. అంటే ఒక ఊర్లో ఈయన గోనె పట్టు వేసుకొని వీళ్ళందరూ బూడిదేసి ఆయన నెత్తి మీద బూడిదేస్తున్నారు అనమాట. ఎంత విచారకరమైన సంగతి. నేను ఇండియా వచ్చిన తర్వాత అనేక అలవాట్లు, ఆ అలవాట్లు బైబిల్ అవగాహన లేక పొలపొలమని వెళ్ళిపోతున్నారు ఈయన చుట్టూ. ఏంట్రా బాబు అని చూస్తే ఆయన ఒక దగ్గర బాస్పెట్లు వేసుకొని కూర్చున్నాడు, ఆయన మీద అంతా బొగ్గేస్తున్నారు. ఆ బొగ్గేస్తుంటే ఈయన గోనుపట్టు ఒకటి చుట్టుకొని కూర్చున్నాడు. అది కాదు గోనుపట్టు అంటే ఇక్కడ నువ్వు గోనుపట్టు వేసుకొని బొగ్గులు వేసేసుకొని లేకపోతే ఏదో బూడిద రాసుకొని చేయమని కాదు. ఇక్కడ దావీదు చేసింది ఏంటంటే ఆ దినాల్లో తగ్గింపు. దావీదు రాజు, he's a king but he's humbling himself. తాను తాను తగ్గించుకున్న రీతిగా దేవుని వాక్యంలో మనం చూడు. మనల్ని మనం తగ్గించుకోవాలంటే గోను పట్టు వేసేసుకుని బూడిద రాసుకుంటే తగ్గించడం కాదు, ఆయన తగ్గించుకున్న రీతిగా. అందుకనే దేవుని వాక్యం ఉంది, క్రిస్మస్ మాసంలో దేవాతి దేవుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు ఆయన తగ్గించుకొని పరలోకమును విడిచిపెట్టి భూలోకమునకు వచ్చెను కాబట్టి మనకు రక్షణ. తగ్గింపు స్వభావం. నీ నా జీవితంలో ఉపవాసంలో ఆధ్యాత్మిక జయమును పొందాలి అనగా మొట్టమొదటిగా తగ్గింపు స్వభావం ఉండాలి. ఆత్మీయ జీవితంలో ఆత్మీయ జయకరమైన జీవితం, స్పిరిచువల్ విక్టరీ మనకు ఉపవాసంలో ఏం నేర్పిస్తుంది అంటే తగ్గింపు నేర్పిస్తుంది. తగ్గింపుతో పాటు అనేక సార్లు మన క్షమాపణ కూడా మనకు నేర్పిస్తుంది. చూడండి, సమూయేలు రాసిన మొదటి గ్రంథము, సమూయేలు రాసిన మొదటి గ్రంథము 7వ అధ్యాయము 6వ వచనము.
వారు మిస్పాలో కూడుకుని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి. మిస్పాలో సమూయేలు ఇశ్రాయేలీయులకు న్యాయము తీర్చుచువచ్చెను.
యెహోవా వారు జాగ్రత్త వినాలి, వినేవారు జాగ్రత్త వినాలి. వారు ఉపవాసం ఉండి వినారా లేదా? వారు ఉపవాసం ఉండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని.
యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొని.
అది తగ్గింపు స్వభావము. ఆధ్యాత్మిక జయము ఉపవాసంలో పొందాలి అనగా తగ్గింపు స్వభావం ఉండాలి. ఆధ్యాత్మిక జయము ఉపవాసం ద్వారా నువ్వు పొందాలి అనగా నీ పాపములను నువ్వు ఒప్పుకోవాలి. వారు ఏం చేశారు? వారు పాపములను వారు ఉపవాసంలో మన పాపములు ఒప్పుకోవాలి. అందుకనే నేను ఎప్పుడు చెప్తాను, మన స్టాఫ్ కానీ వీక్షించే వారికి కూడా ఎప్పుడు చెప్తాను, మనం ఒకరి గురించి ప్రార్థించే ముందు మన హృదయం శుద్ధపరచుకోవాలి. మన తలంపులు, మన ఆలోచనలు, మన కనులు, మన నాలుక ప్రభు పాదాల దగ్గర పెట్టి, ప్రభువా నేను ఇతరుల గురించి ప్రార్థించే ధన్యతను మీరు నాకు ఇచ్చారు కాబట్టి ప్రభువా నీకు వందనాలు. నాలో ఇంకా మాలిన్యం ఏదైనా ఉన్నదేమో, నాలో పాపం ఉందేమో, నాలో ద్వేషం ఉందేమో, నాలో కోపం ఉందేమో ప్రభువా నన్ను పరీక్షించు ప్రభువా.